నాయకులు పవన్ కళ్యాణ్ గారు కానీ వాళ్ళ తమ్ముడు నాగబాబు గారు కానీ అంటే వచ్చేసే వాళ్ళు రెండు సంవత్సరాల నుంచి కూడా జగన్మోహన్ రెడ్డి గారిని నా అన్నని అవమాన పరిచయం నా అన్నను అవమాన పరిచారన్న పవన్ కళ్యాణ్ గారి మాట్లాడకుండా పడుకున్నారు ఆయన వాళ్ళని డైరెక్ట్ అసెంబ్లీలో ఏదో రాజకీయంగా బయట మాట్లాడుతున్నారు అసెంబ్లీలో రికార్డు అవుద్ది ఆ అసెంబ్లీలో చిరంజీవి గారిని పట్టుకుని మరి మాటలు అంటే ఇవాళ మాటలు రావట్లేదు పెగలట్లేదు చిరంజీవి పవన్ కళ్యాణ్ గారికి మాటలు పెగలట్లేదు నాగబాబు గారికి అని చెప్పి తెలియజేస్తున్నారు ఇవాళ జనసేన నాయకులు ఇవాళ చిరంజీవి గారి ఫ్యాన్స్ అందరూ కూడా ముక్త కంఠంతో ఇవాళ బాలయ్యని ఖండిస్తున్నారు మీరు ఎందుకు ఖండిస్తలేదని అడుగుతున్నాను మీ అన్నయ్య కాదా అని అడుగుతున్నాను ఒకసారి మీ కుటుంబాన్ని అవమానపరిచారు మీ తల్లిగారిని అవమానపరచారు మీ కుటుంబాన్ని అవమానపరచారు మిమ్మల్ని అవమానపరచారు సరే మీరేదో సగం ఎక్కారు ఈ రోజున డైరెక్ట్ అసెంబ్లీలో మీ నాన్నగారిని అంటే మీరు నోరు ఎందుకు ఎప్పట్లేదని చెప్పి ప్రశ్నిస్తున్నానని చెప్పి సందర్భంగా తెలియజేస్తాను